Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి tamalapaku rasam. చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. ముందుగా మీడియం సైజులో ఉన్న 3 టమాటాలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు 5 తమలపాకులను తీసుకొని శుభ్రంగా కడిగి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కల్లో వేసేసుకుందాం ఈ తమలపాకుల్ని. అలాగే ఒక రెమ్మ చింతపండు పెట్టేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా వచ్చిన ఈ గుజ్జుని మనం ఎందులో అయితే రసం ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మీ దగ్గర ఉంటే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకున్న దగ్గర కొంచెమే ఉంది. ఇప్పుడు 1 టీ స్పూను సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను పెప్పర్ పొడి వేసుకొని 2 గ్లాసులు వాటర్ పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు వీటిని మరిగించుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా దూసి వేసుకొని కరివేపాకు ఫ్లేవర్ కూడా రసానికి పడుతుంది. మరలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు, మొత్తం మీద ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఇలా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేయండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకో ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి తుంపులు, ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు క్రష్ చేసి వేసుకొని ఉంటే ఇక్కడ ఇంగువ కూడా వేసేసుకొని పోపు బాగా వేగినాక ఈ రసంలోకి వేసేసుకొని బాగా కలుపుకొని దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి tamalapaku rasam రెడీ అయిపోయింది. ఎప్పుడు రొటీన్ కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్త రుచులు ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం. సో ఇల్లంతా కూడా తాలింపు వేస్తే మంచి సువాసనతో చాలా కమ్మగా ఉంది. తిన్నా కూడా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి.